అలేఖ్య పికిల్స్ పై వచ్చే ట్రోల్స్ అనేది దయచేసి ఇకనైనా ఆపేసేయండి. అలేఖ్య పికిల్స్ పై ఒక వీడియో చేయండి. ఆ అమ్మాయి అంత పొగరుగా మాట్లాడటం కరెక్ట్ అంటారా? ఆడపిల్ల కదయ్యా, ఆ మాత్రం పొగరుండాలి. ఇప్పుడు ఒక ఆడపిల్ల మంచిగా ఎక్స్పోజింగ్ చేసుకుంటూ వ్యూస్, లైక్స్, ఫాలోయింగ్ పెంచుకుంటూ సడన్గా బ్రతుకు తెరువు మీద ఇంట్రెస్ట్ పెట్టి పచ్చళ్ళ వ్యాపారం పెట్టి చక్కగా ముగ్గురు ఆడపిల్లలు ఆ పచ్చళ్ళ గురించి ఒక వీడియో పోస్ట్ చేస్తే ఇక్కడ దాకా టాప్ ఉందని చెప్పి పచ్చళ్ళ రేట్ ఏమో కానీ ఏది పాల రేట్ ఎంత అంటూ కామెంట్ చేశారు. సరే ఫుల్ టాప్ వేసి ఆ వీడియో చేస్తే బంతులు బాగున్నాయి అంటూ కామెంట్ చేశారు. ఇప్పుడు అలా ఎందుకు, మంచిగా చేసుకోవచ్చు కదా అంటే ఒక సోప్ గురించి ఒక హీరోయిన్ను ఏది సగం బట్టలు వేసుకొని పబ్లిసిటీ చేస్తే అది ఓకే. మరి ఆడపిల్లలు ఈ తీరులో చేయడంలో తప్పు లేదు కదా. నువ్వు చూస్తున్నావు కాబట్టి అట్లా చేస్తున్నారు, నువ్వు దాన్ని ఎంకరేజ్ చేస్తున్నావు, దాన్ని కామెంట్ చేస్తున్నావు, దాన్ని షేర్ చేస్తున్నావు, దాని నుంచి మళ్ళీ ఇంకో వీడియో చేస్తున్నావు. ఇలా వాళ్ళు పబ్లిక్ అవుతున్నప్పుడు వాళ్ళు అలాగే చేస్తారు. ఎందుకంటే నువ్వు ఏదైతే వాళ్ళకు చూపిస్తావో వాళ్ళు అదే చేస్తారు. అందులో ఎదుటోళ్ళది తప్పు అని మనం వేలెత్తి చూపించకూడదు. ఒక వేలు చూపిస్తే నాలుగు వేలు ఎలా, మంది కూడా తప్పు ఉంటుంది. అర్థమైందా? అలాగే ఇప్పుడు అంటే ఒక ఆడపిల్ల వాట్సాప్ నెంబర్ పెట్టినప్పుడు మంచి కన్నా చెడు ఎక్కువ ఆ పిల్ల మీద ప్రభావం ఏర్పడుతుంది. ఇప్పుడు ఆ అమ్మాయికి ఆ వాట్సాప్లో ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చి ఉంటాయి, ఎన్ని అంటే ఆ అమ్మాయి మీద ఎన్ని మాటలు మాట్లాడుంటారు, ఆ ఓనీల గురించి, చున్నీల గురించి, సంథింగ్ ఎన్ని, ఇవన్నీ ఆ అమ్మాయి ప్రాబ్లం అనేది ఫేస్ చేసేసరికి ఆ అమ్మాయికి బాగా పొగరు వచ్చేసింది. ఆటోమేటిక్గా ఆ మాటలు అనేది వాళ్ళకి సమాధానం చెప్పేసరికి ఆ పొగరు అనేది కనపడిపోయింది. ఆ పొగరు అనేది ఏంటంటే మంచివాడు కామెంట్ చేసేసరికి ఆ మంచివాడి మీద కూడా ఈ చెడ్డ వాళ్ళ మీద ప్రభావం మంచివాడి మీద కూడా పడింది. అది కరెక్ట్ అంటారా? కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎవరైతే ఈ అబ్బాయి ఉన్నాడో ఈ అబ్బాయి ఆ అమ్మాయి నుంచి ఆ అమ్మాయిని తిట్టొచ్చు, లేదా ఆ అమ్మాయి నుంచి సారీ చెప్పించుకోవచ్చు, లేదా ఆ అమ్మాయి నుంచి కొంత అమౌంట్ సంథింగ్ ఏదో ఒకటి. కానీ ఈ అబ్బాయి ఏం చేశాడు, పబ్లిక్ చేసేసాడు. పబ్లిక్ చేయటం వల్ల ఏమైంది, వాళ్ళు ఇన్నాళ్ళు కష్టపడి ముగ్గురు ఆడపిల్లలు ఆ బిజినెస్ అనేది ఒక దారికి తెచ్చుకునే సమయానికి మొత్తం నేలమట్టం చేసి పడేసింది. ఇప్పుడు ఈ ట్రోలింగ్ ఎలా ఉందంటే అది పచ్చడా అది మట్టిలాగుంది, అది పచ్చడా చెత్తలాగుంది. ఇంకొకళ్ళు అందులో ఇది పోసి కూడా వాళ్ళు రెడీ చేస్తారు. అది ఎంతవరకు? మళ్ళీ ఇంకొకళ్ళు వాళ్ళ పర్సనల్ విషయాలు బయటకు తీయటం, వాళ్ళ బ్రతుకు తెరువు మీద, జీవితాల మీద ఇట్లా దెబ్బ కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? నేను ఒక వీడియో చేశా, ఈ అమ్మాయికి కొంచెం హెల్ప్ చేయండి అని. ఆ అమ్మాయి తెల్లారిపాటికి అక్క నాకు యాభై వేలు వచ్చినాయి అక్క, అబ్బా చాలా అక్క thank you. నా ఫాలోవర్స్ అంతగా నాకు సపోర్ట్ చేశారా నా మాటకి, అసలు ఎంత హ్యాపీ అనిపించింది. రేపు నాకు ఏదన్నా అయితే నా ఫాలోవర్స్ ఉన్నారన్న ధైర్యం, అదొక సంతోషం నాలో కలిగింది.
ఇక్కడ ఈ అమ్మాయికి దాదాపు టూ త్రీ ల్యాక్స్ ఫాలోవర్స్ ఉంటారు. అందులో కనీసం వన్ కే కూడా అమ్మాయికి సపోర్ట్, ఆ ఇలా చేస్తే మేము సపోర్ట్ చేయాలా? ఆ అమ్మాయి పరిస్థితిని అర్థం చేసుకోండి. ఆ అమ్మాయి అసలు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఎందుకు ఇట్లా అయ్యింది అని ఆలోచించండి కొద్దిగా. సరే, ఆ అమ్మాయి ఇంకొక అమ్మాయి పెట్టింది, ఇట్లా అయ్యింది, ఇలా జరిగింది, ఇకనైనా ఆపేయండి, ఇకనైనా వాళ్ళకి సపోర్ట్ చేయండి కొద్దిగా. ఇప్పుడు ఈ ఆ అమ్మాయి ఎక్స్పోజింగ్ చేయటమో లేకపోతే ఇదేని సంథింగ్, ఆ అమ్మాయిని ఇష్టపడ్డ వాళ్ళు త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్లో కనీసం వన్ కే అన్నా ఉంటారుగా, వాళ్ళు వాళ్ళకి కొద్దిగా సపోర్టింగ్ అంటే ఇకనైనా మీరు మంచిగా వీడియో చేయండి, ఇకనైనా కొంచెం ప్రైజ్ అంటే అమౌంట్ అనేది తగ్గించండి, లేదు ఇకనైనా ఆ మాటలు అనేది మీరు మీ వంతుగా మీరు కామెంట్ చేయండి. వంద కామెంట్లో కనీసం ఒక కామెంట్ కన్నా వాళ్ళు రియాక్ట్ అవుతారు, వాళ్ళు ఆచరిస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు రేట్లు ఎక్కువ అంటే రేట్లు అది నువ్వు ఇష్టమైతే తీసుకున్నావు, కష్టమైతే అసలు ఆ రేటు పెట్టంగానే ఆపేసేసే. అట్లా ఓ పది మంది పెట్టంగానే ఆ రేట్లు కుదరట్లేదు తగ్గిస్తారేమో, అలా చేసుకుంటారు. ఆడపిల్లలు కదా, ఆ కష్టం ఎలా పడుతున్నారు ఏంటి అనేది కూడా చూపిస్తున్నారు. అది కూడా చూస్తూ మీరు వాళ్ళ మీద ఇంత ట్రోలింగ్ అనేది కరెక్ట్ కాదంట నేను. జై దయచేసి ఎవరైతే ఆ అమ్మాయి ఫాలోవర్స్ ఉన్నారో అర్థం చేసుకునే అమ్మాయికి ఇకనైనా ఆ అమ్మాయి బుద్ధి మార్చుకోమని చెప్పి కామెంట్ చేస్తూ ఆ అమ్మాయికి మీరు ఉన్నారనే సపోర్టు ఆ అమ్మాయికి అందించాలని కోరుకుంటున్నా. నా ఫాలోవర్స్ నేను దీన్ని వెనకేసుకొని వచ్చాననే తప్పు పట్టుకోకండి. ఎందుకంటే ఆడపిల్లలు అయ్యి ఉండి అంత కష్టపడుతున్నారు ఈ ఒక్క మాటకి. ఎందుకంటే ఆ పది మంది చెడ్డవాళ్ళని చూసి ఒక మంచి వాడిని కూడా అలా మాట్లాడారు. ఏదో అంటారు చూడు, టైం, ఆ టైం అనేది బాగోక వాళ్ళకి అలా వచ్చేసింది. ఇకనైనా ఆ ట్రోలింగ్ అనేది ఆపేసి వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటున్నాను. ఏదైనా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, చెంప మీద కొట్టినా బాగుంటుంది కానీ బ్రతుకు తెరువు మీద కడుపు మీద కొట్టకూడదని అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను.